మాజీ ఎమ్మెల్యే వచ్చి జాయిన్ అయిపోయాడు కదా, దొరబాబు, అతను కూడా ఇక గత్యంతరం లేదు కాబట్టి వచ్చేసి జాయిన్ అయిపోయాడు.
దొరబాబా? దొరబాబు, పెండెం దొరబాబు, పెండెం దొరబాబు. అవును.
వర్మకు వచ్చేటప్పటికి ఇక ఛాయిస్ ఏముంది దాంట్లో లేకుండా ఉండేటటువంటి పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు వర్మ
ఆయన వైసీపీలోకి వెళ్ళలేడు వర్మ. ఉమ్, ఉమ్,
అది ఇక్కడ అసలు లాజిక్ ఏంటంటే వర్మకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఆప్షన్ లేకుండా చేశారు.
ఉమ్,
ఇవాళ దొరబాబు వచ్చేసాడు, ఇక ఏదో ఏ నామినేటెడ్ పదవి ఇస్తే అంటే ఓ రకంగా చెప్పాలంటే రాజాలా బతికినటువంటి వాడు కూజాలా బతకాలి.
ఉమ్. ఇంకా టీడీపీలోనే ఉండాలి చచ్చినట్టు. ఉమ్, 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 అవును.
ఇప్పుడు అక్కడ పరిస్థితి అలాంటిది, తప్పని పరిస్థితి.
ఉమ్,
ఎందుకని అదేదో అంటారు కదా, పెద్దవాళ్ళ రెండు పెద్ద తలకాయల మధ్యలో రెండు కొండల మధ్యలో పొట్టేలు లాంటి పరిస్థితి అయిపోయింది తండ్రి.
ఉమ్, ఉమ్. అంటే ఒకటి సార్, ఇందులో రెండు కోణాలు. ఒకటి ఏంటంటే చంద్రబాబు గారు నేరుగా ఆ మనిషిని చెయ్యి పట్టుకొని చెయ్యి పైకెత్తి మొన్న వంగవీటి రాధాని కానీ ఈయన కానీ మేము చూసుకుంటాం ఈయనకి అని ఒక హామీ ఇచ్చిన చంద్రబాబు హామీలు పక్కకి వెళ్ళిపోతున్నాయి. లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళ మార్కు మాత్రమే కనిపించింది ఇక్కడ అనేది. అంటే మరి ఎంతవరకు వాస్తవం తెలియదు. గ్రౌండ్ లెవెల్లో నేను ఆల్రెడీ టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్లతో నిన్న ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే నిన్న మధ్యాహ్నం ఇది అనౌన్స్ చేయక ముందు ఖచ్చితంగా వర్మ గారికి వస్తుందండి, ఒకవేళ రాకపోతే మేము అందరూ రాజీనామా చేయడానికి కూడా రెడీ అవుతున్నాం అని కూడా చెప్పారు స్వయంగా. కానీ సీన్ కట్ చేస్తే సాయంత్రానికి మొత్తం వాళ్ళ ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. అంటే ఇక్కడ ఓన్లీ బాబు గారి మాట పక్కకెళ్ళి పవన్ లేదంటే లోకేష్ వీళ్ళదే చెల్లుబాటు అవుతుంది అనే ఒక సంకేతం, భవిష్యత్తులో కూడా ఇంకా అదే జరుగుద్ది అనడానికి ఇది ఒక నిదర్శనం.
ఎట్లా అనాలి ఇప్పుడు పవన్ కళ్యాణ్?